శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత సాంఖ్య యోగంలో ఈరోజు మనం పద్నాలుగవ శ్లోకం తెలుసుకుందాం. ఇంతకుముందు శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ దేహధారికి అంటే జీవాత్మకు ఈ దేహంలో బాల్యము, యవ్వనము, వృద్ధాప్యము ఎలా సంభవిస్తాయో అలాగే ఆత్మకు మరణానంతరం ఇంకొక దేహం లభిస్తుంది. ఈ విషయంలో బుద్ధిమంతుడు మోహం చెందడు అని ఉపదేశించాడు. శ్రీకృష్ణ పరమాత్మ ఏమన్నాడు? మరణం ఆత్మకు లేదు, దేహానికి ఉంది అన్నాడు. ఆత్మకు మరణం లేకపోయినంత మాత్రాన శోకం లేకుండా ఎందుకు పోతుంది? శోకానికి దానికి సంబంధం ఏమిటి అనే సందేహం వస్తుంది కదా. ఈ సందేహాన్ని దృష్టిలో ఉంచుకొని తర్వాతి శ్లోకం పద్నాలుగవ శ్లోకం. మాత్రా స్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖ దుఃఖదాః ఆగమాపాయినో నిత్యాః తాం స్థితిక్షస్వ భారత. మాత్రా స్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖ దుఃఖదాః. అర్జున, ఈ సుఖము కానీ దుఃఖము కానీ ఎందుకు కలుగుతున్నాయి, ఎలా కలుగుతున్నాయి అని ఆలోచించినట్లయితే మాత్రాస్పర్శాస్తు ఇంద్రియ విషయముల సంయోగము. మనకు ఇంద్రియాలున్నాయి, ఎదురుగా విషయాలున్నాయి. ఇంద్రియాలు విషయాలతో కలుస్తున్నాయి. కలవటం వలన మనకు విషయంతో సంబంధం ఏర్పడుతోంది. ఆ సంబంధం ఏర్పడటం వలన శీతోష్ణ సుఖ దుఃఖదాహ, కొన్నిసార్లు చల్లగాను, కొన్నిసార్లు వేడిగాను, కొన్నిసార్లు సుఖము కలిగిస్తుంది, కొన్నిసార్లు దుఃఖము లేక శోకము కలిగిస్తుంది. వీటిని కలిగించేవి ఏమిటి అంటే ఇంద్రియాలకు విషయాలకు సంబంధాలు. మరి ఈ సంబంధము నిత్యమా అనిత్యమా అంటే ఎప్పుడూ ఉంటోందా లేక ఒక్కొక్కసారి మాత్రమే ఉంటోందా అంటే ఇవి వస్తున్నాయి పోతున్నాయి. ఆగమాపాయిన అనిత్యాహ. ఆగమ అపాయిన అంటే వచ్చేవి పోయేవి. మరి వచ్చేవి పోయేవి అయితే అనిత్యాలు కదా.
అనిత్యాలు అయితే అవి వేరు, నిత్యమైన ఆత్మస్వరూపం వేరు. అనిత్యమైన దేహం వేరు, నిత్యమైన ఆత్మ వేరు అని ఇంతకుముందు శ్లోకంలో తెలుసుకున్నాం కదా. అలాగే అనిత్యమైన ఇంద్రియ విషయ సంబంధాలు వేరు, ఆత్మ వేరు. అంటే ఈ రెండింటికి సంబంధం లేదు. సంబంధం వచ్చింది అంటే ఎందుకు వస్తోంది? నాది నేను అనుకోవటం వల్ల వస్తోంది. ఈ నాది నేను అనుకోవడం అంత సులభంగా అంత తొందరగా పోయేది కాదు. కాబట్టి ఏమంటున్నాడు పరమాత్మ? తాన్ తితిక్షస్వ భారత, దాన్ని సహించటం నేర్చుకో అని అంటున్నాడు. దాన్ని సహిస్తే అది నిన్ను బాధ పెట్టదు. నేను నిత్యమైన వాడిని, నిత్యమైన ఆత్మస్వరూపాన్ని, నాకు అనిత్యములైనటువంటి పదార్థాలతో ఏ రకమైన సంబంధం లేదు అనుకుంటే వాటి వలన వచ్చే సుఖము దుఃఖము ఏదైనా సరే నన్ను చేరదు, నన్ను తాకదు అని అనుకుంటే దానివల్ల వచ్చేటటువంటి ఏ రకమైన శోకము నిన్ను తాకదు. దాన్ని సహించటం ద్వారానే చేయాలి. శీతోష్ణాదులను లేదా సుఖదుఖాలను సహించుకుంటే ఎలా సహించుకోవాలి అంటే, ఇది నాది కాదు, ఇవన్నీ దేహధర్మాలు, నాకు అంటవు అనే భావనను మళ్ళీ మళ్ళీ చేసుకుంటూ దీన్ని సాధించుకోవాలి. మనము నాకు దేహం మరణిస్తుందనే అనేనయ్యా దుఃఖము అని అన్నామనుకోండి, పరమాత్మ ఏమంటున్నాడంటే ఈ దుఃఖము కానీ ఈ సుఖం కానీ ఆత్మకు సంబంధించింది కాదు, సుఖ దుఃఖాలు ఆత్మకు సంబంధించింది కాదు, అవి కూడా దేహానికి సంబంధించినవే అని అంటున్నాడు. ఎలా అంటే ఈ దేహంలో ఇంద్రియాలు ఉన్నాయి కదా, మాత్ర అంటే ఇంద్రియాలు, స్పర్శలు అంటే విషయాలు. ఇంద్రియాలు అంటే పంచ జ్ఞానేంద్రియాలు, కన్ను, ముక్కు, చెవి, నాలుక, చర్మం. ఈ ఇంద్రియములు విషయములతో కలిసినప్పుడు మనకు ఏదో ఒక అనుభవం ఏర్పడుతుంది. కొన్ని చల్లగా ఉన్నట్లు, కొన్ని వేడిగా ఉన్నట్లు అనుభవం ఏర్పడుతుంది. మనకు సుఖమే కావాలి, దుఃఖం వద్దు కదా. కానీ ఒక వస్తువుకు ఇంద్రియములు కొన్నిసార్లు సుఖము, కొన్నిసార్లు దుఃఖము అనుభవానికి వస్తున్నది. కానీ ఏది సుఖం కలిగిస్తుంది అంటే మనం కూడా చెప్పలేం. ఇంద్రియాలకు విషయములకు ఒక వస్తువు ఒకసారి సుఖంగాను ఇంకొకసారి దుఃఖంగాను కలుగుతుంది. చలికాలంలో చల్లగా ఉన్నదాన్ని ముట్టుకుంటే దుఃఖం కలుగుతుంది. వేసవి కాలంలో అదే చల్లగా ఉన్నదాన్ని ముట్టుకుంటే సుఖం కలుగుతుంది. శీతలము వల్ల కొన్నిసార్లు సుఖము, కొన్నిసార్లు దుఃఖము వస్తోంది. వేడి ఉష్ణం వల్ల కూడా కొన్నిసార్లు సుఖము, కొన్నిసార్లు దుఃఖము కలుగుతోంది. అంటే ఏది స్థిరంగా లేదు, వస్తోంది పోతోంది. ఒక వ్యక్తికి పాయసం ఇచ్చామనుకోండి, పాయసంలో మంచిగా జీడిపప్పు, బాదం, పంచదార, ఏలకులు, పచ్చకర్పూరం అన్నీ వేసి పాయసాన్ని తయారు చేసి ఒక గ్లాసు ఇచ్చామనుకోండి. మొదటి గ్లాస్ తాగిన తర్వాత అద్భుతంగా ఉంది అంటాడు. ఇంకొక గ్లాసు ఇచ్చామనుకోండి, చాలా బాగుంది అంటాడు. మూడవ గ్లాసుకు ఓకే బాగుంది అంటాడు. పదవ గ్లాసుకు చేదుగా ఉంది, అబ్బా వెగటి పుడుతోంది అంటాడు. అదే పాయసం చివరిగా వచ్చేటప్పటికి వెగటి పుడుతోంది, చేదుగా ఉంది అంటున్నాడు. మార్పు ఎక్కడ ఉంది? మనలో ఉంది. ఇంద్రియాలు విషయాలు అలాగే ఉన్నాయి, ఇంద్రియాలు అలాగే ఉన్నాయి, విషయం అంటే పాయసం అలాగే ఉంది. కానీ సుఖము దుఃఖం మారిపోతోంది. మారిపోతోంది కాబట్టి అవి నిత్యమైన ఆత్మస్వరూపానికి అంటావు. కాబట్టి సుఖ దుఃఖాలని భరించటం అలవాటు చేసుకోవాలి. అంటే వాటిని నిర్లక్ష్యం చేయటం అలవాటు చేసుకోవాలి. వాటిని నిర్లక్ష్యం చేయటం అలవాటు చేసుకుంటేనే వాటి వల్ల వచ్చే శోకము తగ్గుతుంది అని పరమాత్మ చెప్తున్నాడు. వాటిని మనం లక్ష్య పెడితే, వాటి కోసం వెంపగలాడితే చివరకు మనకు శోకము దుఃఖమే మిగులుతుంది. తితిక్ష అనేది చాలా ముఖ్యమైన పదం. తితిక్ష అంటే ద్వంద్వాలను, అంటే విరుద్ధమైన వాటిని సహించే గుణం. ఈ గుణము అబ్బితేనే శోకం పోతుంది. ఈ గుణాన్ని ఎంతో కష్టపడి సాధన చేసుకొని ప్రయత్నపూర్వకంగా సాధించుకోవాలి. ఈ ద్వంద్వాలను సహించే గుణం అబ్బితేనే మోక్షానికి మార్గం సుగమం అవుతుంది. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.